S G Maatha Astrology కుటుంబ సభ్యులందరికీ నమస్తే. పంచదశ సంస్కారాల నుండి సో అందులో ఒక్కో సంస్కారానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఆర్ అవసరం పడిన వాటికి ముహూర్తాలు, సో వాటికి సంబంధించినటువంటి సిరీస్ చేస్తూ ఉన్నాం కాబట్టి అందులో సెకండ్ వన్ వచ్చి namaakaranam. సో ఈ namaakaranam అనేటువంటి దానిలో ఇంపార్టెన్స్ ఏంటి అంటే మనకి అంటే మన శిశువులకి పెట్టాల్సినటువంటి పేరు అండ్ ఆ పేరుకుండేటువంటి ప్రాముఖ్యత అండ్ పేరుని సెలెక్ట్ చేయడంలో మనం పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి, దీనికి సంబంధించినటువంటి అంశాలని మనం ఇక్కడ నేర్చుకుందాం. ఆ జాతకర్మ అండ్ namaakaranam ఇవి రెండూ కూడా ముహూర్తము అనేటువంటి టాపిక్ కంటే కూడా ఆ రెండింటిని ఎలా పాటించాలి అండ్ వాటిలో విధి విధానాలు ఏంటి అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్. సో నామకరణ మహోత్సవము అనేది ఎవరెవరి కుటుంబము, ఎవరెవరి వంశము వారి వారి నేపథ్యం ద్వారా ముందుకు వెళ్తుంది. కొన్ని చోట్లల్లో ఒకలా చేస్తారు, కొన్ని చోట్లలో ఒకలా చేస్తారు. కొందరు శిశువు జన్మించినటువంటి ఇరవై ఒక రో ఇరవై ఒకటవ రోజునే నామకరణ మహోత్సవంగా చేసుకోవడం చాలా వరకు ఎక్కువగా జరుగుతుంది. బట్ ఇది కూడా వాస్తవానికి ప్రాంతాన్ని బట్టి వారి వారి యొక్క కుటుంబ నేపథ్యాన్ని బట్టి కూడా దీనిని ఆచరించడం అనేది జరుగుతుంది. ఓకే, సో అంటే మీకు వంశపారంపర్యంగా ఈ నామకరణ మహోత్సవం ఎప్పుడు వస్తుందో అదే విధంగా ఆ శిశువుకి చేయించడము అనేది చాలా మంచి పద్ధతి. ఓకే, కాబట్టి దాన్ని మీ మీ ఆచారాన్ని బేస్ చేసుకొని సో ఎలా చేసేవారు మన పూర్వీకులు, సో అదే విధంగా చేసుకోండి. అండ్ నామము యొక్క ఇంపార్టెన్స్ ఈ రోజుల్లో ఏంటి అంటే మా పిల్లలకి ఎలాంటి పేర్లు పెట్టాలి, ఓకే, ఏ పేర్లు పెట్టాలి, ఏ దేవతలకి ఏ భగవంతుడికి సంబంధించిన నామాన్ని పెట్టాలి. అండ్ ముఖ్యంగా న్యూమరాలజీ అనేది ఇంకా సపరేట్లేండి, అండ్ ఈ రోజుల్లో చాలా ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది. సో దాని టాపిక్ మనం వేరే వీడియోలో తెలుసుకున్నాం. ఇక్కడ సో ఎలాంటి పేరు నిర్ణయించాలి అనే విషయంలో మాత్రము ప్రతి తల్లిదండ్రులకి మనము సూచించవలసిందే ఇది. సో ఆ శిశువు యొక్క జన్మ లగ్నము అనేది ఏదైతే ఉందో సో ఫస్ట్ ప్రియారిటీ అనేది ఈ జన్మ లగ్నం యొక్క అధిపతి అంటే జన్మ లగ్నానికి లగ్నాధిపతి ఎవరైతే అవుతారో ఒక గ్రహము, ఈ గ్రహం యొక్క అధిదైవానికి సంబంధించినటువంటి నామాలని సెలెక్ట్ చేయడమే మొట్టమొదటి ఇంపార్టెన్స్. ఒకవేళ మీ కులదైవమో, సో మీ పెద్దవారి యొక్క అంటే మీ వంశస్థులలో సో వారి మీద మీకు అభిమానం ఉండేవారి పేర్లు, సో అలాంటివి సెలెక్ట్ చేసుకోవడం వద్దు అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే కులదైవానికి మించినటువంటిది ఏదీ లేదు. అండ్ మన వంశంలోని మన పితృదేవతలు, మన పూర్వీకులు, సో వారి యొక్క స్మరణార్థం అంటే వారి మీద మీకుండే అభిమానాన్ని చూపించుకోవడంలో అది కూడా రాంగ్ అని అనట్లేదు. ఆ రెండూ కాకుండా సో మాకు అలాంటిది ఏదీ లేదు, బట్ జన్మ జాతకం నుండి సరిపోయే విధంగా మేము శిశువుకి నామాన్ని సెలెక్ట్ చేయాలి అని అనుకుంటున్నాము అనుకునే వారి కోసమే ఇది ఉపయోగపడుతుంది. ఓకేనా? సో అందుకే మనం చూడండి, మరి జన్మలగ్నము ఇవన్నీ తెలియాలి అంటే శిశువుకి జాతకం వేయించి ఉండాలి కదా. మరి అందుకే మనము namaakaranam నికి ముందు జాతకర్మ పదకొండవ రోజునే వేయించాము. కాబట్టి ఏంటి, జన్మ జాతకంలో జన్మ లగ్నము ఏదైతే అవుతుందో ఆ లగ్న అధిపతి అయినటువంటి గ్రహం ఎవరైతే అవుతారో ఆ గ్రహం యొక్క అధిదైవంకి సంబంధించినటువంటి నామాలని సెలెక్ట్ చేసుకోవడం మాత్రము ఫస్ట్ ప్రియారిటీ. సో ఆ నామాలల్లో కూడా మొదటి అక్షరం ఇది రావాలి, ఇన్ని అక్షరాలతో మాత్రమే పేరుండాలి, చివరి అక్షరం ఇదే ఉండాలి అనేది కాదండి రూల్. ఓకే, సో ఈ రోజుల్లో అలాంటివి నడుస్తున్నాయి, కానీ అది కాదు. మనకి ఆ అధిదైవం ఏ భగవంతుడు ఆర్ ఏ దేవత అయితే అయ్యారో వారికి సంబంధించినటువంటి సహస్రనామాలు కానీ వారికి సంబంధించిన అష్టోత్తరాలు కానీ ఇవి ఉంటాయి కదా. సో అందులో మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఆ నామాన్ని పలకగానే ఒక మంచి ఫీల్ అనేది తల్లిదండ్రులు ఇద్దరూ పొందగలగాలి. ఓకే, అండ్ అసలు ఈ పేరు యొక్క మీనింగ్ ఏంటి అని వేరే వాళ్ళు అడిగినప్పుడు ఈ అమ్మవారి యొక్క నామం, ఈ భగవంతుడి యొక్క నామము అనే విధంగా చెప్పగలిగే విధంగా ఉండాలి. కానీ ఈ అక్షరాలతో మొదలవ్వాలి, ఈ అక్షరాలతో ఎండ్ అవ్వాలి, ఇన్నే అక్షరాలు ఉండాలి అనేది ఏం లేదు. సో మనకి ఉండే అటువంటి తొమ్మిది గ్రహాలలో కేవలం సప్తగ్రహాలకి మాత్రమే లగ్నాధిపత్యాలు వస్తాయి. ఓకే, సో ఆ సప్త గ్రహాలకి సంబంధించిన అధిదైవాలు ఎవరు అనేది మనందరికీ తెలుసు. ఓకే, కాబట్టి ఫస్ట్ ప్రియారిటీ అనేది ఖచ్చితంగా జన్మ లగ్నానికే ఇవ్వాలి. So okay, one five nine lordships వచ్చినటువంటి గ్రహాలన్నీ కూడా శుభగ్రహాలే అవుతాయి. అందులో ఏ గ్రహానికైనా ఆధిపత్యం ఉండే అటువంటి ఆయా గ్రహానికి అధిదైవంగా ఉండే అటువంటి వారి నామాన్ని సెలెక్ట్ చేయొచ్చు అనేది వాస్తవం అయినప్పటికీ కూడా ఇందులో ఫస్ట్ ప్రియారిటీ మాత్రం జన్మ లగ్నానికే ఇవ్వాలి. జన్మ లగ్నము ఏంటి అంటే నేను మీన్స్ ఏంటి, మన్ అంటే ఎవరి లగ్నము అది నేనే అనేది అర్థం. ఓకే, లగ్నము అనేది మనము అయితే సో మిగిలినవన్నీ కూడా ద్వితీయము కుటుంబము, తృతీయము సోదరులు, చతుర్థము తల్లి, ఓకే పంచమం సంతానము, సో ఇలా చెప్పుకుంటూ వెళ్తాం. మరి ముందు నేను అనే అటువంటి అంశాన్ని ఎక్కడ చూస్తాం? ఫస్ట్ జన్మ లగ్నంలో. మరి ఆ నేను అనే నేను ఎలా గుర్తించబడతాను? నా యొక్క పేరు ద్వారానే కదా గుర్తించబడేది. కాబట్టి ఆ పేరుని మాత్రము జన్మ లగ్నంతో ఫస్ట్గా తీసుకోవడం మాత్రము ఫస్ట్ ప్రియారిటీ. ఓకే, ఫైవ్ నైన్లు వద్దు అని నేను చెప్పట్లేదు. ఓకే, జస్ట్ నేను ఫస్ట్లో the best priority and లాజికల్గా ఆలోచించండి. నేను అనే అటువంటి అంశంలోనే నా యొక్క పేరుని కూడా నేను సెలెక్ట్ చేసుకోవాలి కదా, అది ఫస్ట్ లాజికల్గా మనం ఆలోచించేది. ఓకే, దీనిలో ఒకవేళ సో మీకు ఆ నామాలు అవ్వచ్చు, లేదా ఇంకొంచెం ఫైవ్ నైన్లకి వెళ్దాము అని అనుకుంటే అందులో కూడా వెళ్ళొచ్చు, అది తప్పు అనేది ఏం కాదు. సో ఇది ఫస్ట్ ప్రియారిటీ. అండ్ మీరు నెక్స్ట్ ఒకవేళ జన్మ లగ్నం కాకుండా ఫైవ్ నైన్లోకి వెళ్దామని ఎవరైతే ఆలోచిస్తారో సో వారి కోసం నేను చెప్పేది ఏంటి అంటే, ఈ వన్ ఫైవ్ నైన్ లార్డ్షిప్స్ వచ్చినటువంటి గ్రహాలలో ఆ శిశువు జాతకంలో ఏ గ్రహము వారి రెండు గృహాలు కానీ వారికి వచ్చిన ఒక గృహం కానీ, అంటే సింహం కానీ కర్కాటకం కానీ, అంటే రవి కానీ చంద్రుడు కానీ వస్తే ఈ వన్ ఫైవ్ నైన్ లార్డ్షిప్స్ వాళ్ళకి ఒకే గృహం ఉంటుంది కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. సో అలా గ్రహము రెండు గృహాలు బాగున్నాయో ఈ మూడింట్లలో ఆ గ్రహానికి సంబంధించిన అధిదైవం యొక్క నామాన్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అది ఎప్పుడు అంటే అండి, మీరు ఇది కాకుండా ఈ మూడింటి వైపు వచ్చినప్పుడు ఈ మూడింటిలో కూడా ఇంకా ఏది బెస్ట్ అనే దానికి ఇది సెకండ్ ఆప్షన్. ఓకే, కానీ ఫస్ట్ అండ్ అంటే the best ఏంటి అంటే జన్మలగ్నం నుండే, అంటే దేని ప్రియారిటీ దానికే అన్నప్పుడు మన యొక్క నామాన్ని అక్కడే తీసుకోవాలి. ఓకే, మరి అందరు అలానే పెట్టారా, నా పేరు మీ పేర్లు అందరి పేర్లు అంటే సో అయిపోయిన దాని గురించి కాదు అండి. సో మనం ముందు రాబోతున్న వారి దానికోసము అండ్ ఒక పేరు యొక్క పవిత్రతని కాపాడడం కోసము, ఒక పేరు యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం కోసమే మనము ఈ శాస్త్రం ద్వారా దీన్ని తీసుకొచ్చాము. ఎవరైతే శాస్త్రం మీద నమ్మకము విశ్వాసము బలంగా ఉండి పాటించాలి అనేటువంటి తల్లిదండ్రులకి ఇది ఉపయోగపడుతుంది. ఇంకా వీటిని పాటించను, మాకు నచ్చిన నామాలు పెట్టుకుంటాం అనుకునే వారికి ఇది కాదు కదా. కాబట్టి సో ఎవరికైతే ఆసక్తి ఉంటుందో వారికి ఇదే చెప్పడానికి దీనిలో ఉండే అటువంటి ఆంతర్యము అవ్వచ్చు, దీనిలో ఉండే అటువంటి లాజిక్స్ అవ్వచ్చు, మీ అందరికీ అర్థమైంది అని నేను భావిస్తున్నాను అండి. సో ఇది మనము namaakaranam అనేటువంటి తంతులో చేయాల్సినటువంటి విధి విధానాలు.